ముందుగా BRS party working president KT Ramarao గారు ఈరోజు ఆయన 48వ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు. ktr గారు ఆయన he is a man of all classes. ఆయన అందరివాడుగా ఆయన తనని తాను ప్రూవ్ చేసుకున్నారు. ఆయన ఉద్యమ నేతగా ఉన్నారు, ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు, ఒక పార్టీకి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్నారు, ప్రతిపక్షంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన ఏ రోల్ ఇచ్చినా కూడా ఆయన ఎక్సెల్ అవుతూ ఉన్నారు తన పర్ఫార్మెన్స్లో. తనకు తానే బెంచ్ మార్కులు సెట్ చేసుకుంటూ వాటిని దాటుతూ ఆయన పురోగమిస్తూ ఉన్నారు. ఒక చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నా. చాలామంది విమర్శలు చేస్తూ ఉంటారు, ఆయన కేసీఆర్ కొడుకు కాబట్టే ఆయనకు అవకాశాలు వచ్చినాయి, కేసీఆర్ కొడుకు కాబట్టే అందరూ ఆయనని ఆకాశానికి ఎత్తుతున్నారని. ఒక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న రోజుల్లో 2009లో ktr గారు అమెరికా నుంచి వచ్చిన తర్వాత 2009లో సిరిసిల్ల నుంచి పోటీ చేసిండ్రు. ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 171 ఓట్లు వచ్చినాయి ఆయనకి. ఆయన మెజారిటీ 171 ఓట్లు, కేవలం 171 ఓట్ల మెజారిటీతో ఆయన గెలిచిండు. అప్పుడు ఆయన కేసీఆర్ కొడుకుగా ఆయనకి పార్టీ టికెట్ ఇస్తే 171 ఓట్లు వచ్చినాయి. తర్వాత ఆయన ఉద్యమంతో, పార్టీతో, ప్రజలతో మమేకమయ్యి ఉద్యమ వ్యూహంలో భాగంగా ఎమ్మెల్యేలు రిజైన్ చేసినప్పుడు సంవత్సరం తిరగకుండానే 2010లో సిరిసిల్ల ఉప ఎన్నిక వచ్చింది. అదే సిరిసిల్ల ఉప ఎన్నికలో ktr గారు పోటీ చేస్తే 68,000 మెజారిటీతో గెలిచిరైన ఒకటే ఒక సంవత్సరం తిరగకుండా. అంటే ఇదేం చెప్తుంది? ktr గారికి ఉన్న ప్రజామోదం. ఎన్నోసార్లు కేసీఆర్ గారు, ktr గారు స్వయంగా చెప్పినట్టుగా కొన్ని కొన్ని సందర్భాలలో అవకాశాలు రావడము కొంత ఈజీ అయి ఉండొచ్చు మొదట్లో, కానీ ఆ తర్వాత తమని తాము ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎంత గొప్ప నాయకుడైనా, ఏ కుటుంబం నుంచి వచ్చిన వాడైనా, ఎంత జవసత్వాలు, అర్ధబలం, అంగబలం అన్నీ ఉన్నా కూడా ప్రజల దగ్గరికి పోయినప్పుడు ప్రతిసారి నాకు నా పర్ఫార్మెన్స్ ఎట్లుంది, నాకు తీర్పు చెప్పు అని ప్రతిసారి అడగాల్సిందే. ప్రజలు మెచ్చితేనే నాయకులు అవుతారు. అట్లా ktr గారు తనను తాను చాలా సమర్థవంతంగా ప్రూవ్ చేసుకున్నారు. 10 ఏండ్ల తెలంగాణ అభివృద్ధిలో ktr గారి ఆయన నిర్వహించిన మంత్రిత్వ శాఖలు, ఆయన మున్సిపల్ మంత్రిగా చేసిరు, అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా చేసిరు, ఇండస్ట్రీ మంత్రిగా చేసిండ్రు, ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేసిండ్రు.
ఆయన ముద్ర ప్రతి చోట ఉన్నది. అట్లే ఆయన చాలా, అందరూ అనుకుంటారు కానీ ఆయన చాలా అప్రోచబుల్. ఆయన మంత్రిగా పనిచేసిన కాలంలో కానీ ఇప్పుడు కానీ ఆయన దృష్టికి ఏ సమస్య వచ్చినా ఓ ట్విట్టర్ వేదికగా, ఇప్పుడు అది ఎక్స్ అయిందనుకోండి, ఆ వేదిక కానీ సోషల్ ఫేస్బుక్ ద్వారా కానీ లేకపోతే ktr గారి ఆఫీస్ ద్వారా కానీ ఎవరైనా సహాయం అర్థిస్తే ఆయన వెంటనే తక్షణమే తన టీంకి అలర్ట్ చేసి సహాయపడ్డ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా గల్ఫ్ కార్మికులకు సంబంధించి ఆయన పనిగట్టుకుని చాలా సంక్షోభ కాలంలో ఆయన పనుగట్టుకుని గల్ఫ్కు పోయి దగ్గరుండి బాధితులను పరామర్శించి వెనక్కు తీసుకొచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లా ktr గారు ఒక జనం మెచ్చిన నాయకుడు అయిండు. అండ్ ఈరోజు పార్టీకి పెద్దలు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అటు ktr గారు కానీ ఇటు హరీష్ రావు గారు కానీ వాళ్ళు మంచి నాయకత్వం అందిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఒక పాత్ర పోషిస్తూ ఉంది. ఆ ఎదుగుదలని KTRలో క్రమంగా ఎట్లా అంచెలంచెలుగా ఆయన ఎదిగిండనేది మొత్తం పబ్లిక్ డొమైన్లో ఉన్నది, అది ప్రజలందరి అనుభవంలోనే ఉన్నది. అది ఇంకా ఇంకొక పాయింట్ ktr గారికి సంబంధించి, ఆయన ఎంత మోడర్న్, ఎంత ఇప్పుడు ఆయన దావోస్ పోయి పెట్టుబడులు తీసుకురావడంలో ఒక అంతర్జాతీయ వేదికలలో సూటుబోట్ వేసుకుని ఎట్లా ఒక అల్ట్రా మోడర్న్ నాయకుడిగా అనిపిస్తాడో, ఆయన ఆలోచనలు చాలా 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 అట్టడుగు స్థాయి పౌరుల గురించి కూడా ఉంటాయి. ఆయన అంబేద్కర్ గురించి ఒక మాట చెప్పిండ్రు కొంతకాలం క్రితం. ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారితో ఇంటర్వ్యూలో ఆయన ఏమన్నారంటే, అంబేద్కర్ను ఈ దేశము సరిగ్గా అర్థం చేసుకోలేదు, అంబేద్కర్ అందరి వాడైన అంబేద్కర్ని కొందరి వాడుగానే చేస్తూ ఉన్నారు. ఇది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మహోన్నతమైనది, ఆయన పొందుపరిచిన ఆర్టికల్ 3 ద్వారానే తెలంగాణ వచ్చింది అన్నారు. అనడం మాత్రమే కాదు, అసలు దేశంలో ఎక్కడా లేని అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం హైదరాబాద్లో పెట్టడంలో ktr గారి చొరవ చాలా ఉన్నది. అండ్ ఇంకొకటి, ఆయన పెట్టుబడులు తీసుకురావడము, పరిశ్రమలు తేవడము, ఉపాధి కల్పించడము, 1,40,000 ఉద్యోగాలు, ఇంకొక 24,000 ఉద్యోగాలు, దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఉద్యోగ ఉపాధి కల్పన ktr గారు ఆయన తీసుకొచ్చిన 24,000 కోట్ల పెట్టుబడి కారణంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి. అయితే ఎట్లాగైతే ఆయన ఆ స్థాయిలో చేస్తారో, ఆయన ఒక మాట అన్నారు, టాటాలు మాత్రమే ఇండస్ట్రీలు కాదు, టాటాలు తెచ్చేవే పరిశ్రమలు కాదు, తాతల కాలం నాటి కుటీర పరిశ్రమలు కూడా చాలా అవసరము అన్న మాట ktr గారు మాట్లాడిందంటే ఆయన ఈ చేతి వృత్తులు కానీ, కుల వృత్తులు కానీ, ఎంఎస్ఎంఈలు కానీ, చిన్న చిన్న వాళ్ళకి, అల్పాదాయ వర్గాలకి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడానికి పాలసీల రూపకల్పనలో ktr గారి చొరవ ఎంతుందనేది అర్థమవుతుంది. రెండోది, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లాంటివి కేసీఆర్ గారే స్వయంగా చెప్పారు, ఇది కేటీ రామారావు గారు ఇచ్చిన ఐడియా అని. ఎంతోమంది ఇళ్లల్లో పేదింటి పిల్లలకి పెళ్ళిళ్ళు కావడంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చాలా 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 హెల్ప్ చేసింది. ఇట్లా ఆయన ఒక అల్ట్రా మోడర్న్ నాయకుడిగా, ఒక డెవలప్మెంట్ ఓరియంటెడ్ నాయకుడిగా, ఐటీకి సంబంధించి ఆయన దార్శనికత, వీటితో పాటుగా ప్రజలని నిత్యము బాధించే అంశాల పట్ల కూడా చాలా సున్నితంగా ఆయన స్పందించడము, పరిష్కారాలు కనుగొనడం, ప్రభుత్వంలో ఉన్నా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయన నిరంతరం చేస్తూనే ఉన్నారు. సో కాబట్టి ktr గారి నాయకత్వం తెలంగాణకి మున్ముందు రోజుల్లో మరింతగా అవసరం ఉన్నది. ktr గారు ఆయనే చెప్పిండ్రు ఈ మధ్య డిసెంబరు 9 తర్వాత, సరే ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఇదివరకటంతగా ఆక్యుపైడ్గా లేము, ఈ సమయాన్ని నన్ను నేను సవరించుకోవడానికి వెచ్చిస్తాను, సాహిత్యం కూడా చదువుతున్నాను, చాలామందిని కలుస్తున్నాను అని అన్నారు. అది మంచి పరిణామం, ఆహ్వానించదగ్గ పరిణామం. అలవోకగా ktr గారి మీద, కేసీఆర్ గారి మీద విమర్శలు గుప్పించే వాళ్ళు దయచేసి అవి మానుకోండి. వాళ్ళు దొరకరు, వాళ్ళు టైం ఇయ్యరు, వాళ్ళు అపాయింట్మెంట్లు ఇయ్యరు అనే ఒక పాసింగ్ కామెంట్స్ కాదు. 10 ఏళ్లలో తెలంగాణ అభివృద్ధి ఎట్లా జరిగింది, వాళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తే ఈ అభివృద్ధి సాధ్యమైంది, ఎంత ముందు చూపు, ఎంత చిత్తశుద్ధి ఉంటే ఈరోజు తెలంగాణ మొత్తం దేశంలోనే ఎన్నో రంగాల్లో అభివృద్ధి సాధించింది. మన కళ్ళ ముందే ఉన్నాయి డేటా, ఎవరైనా చూసుకోవచ్చు. ఏ పార్టీ వాళ్ళైనా మీరు సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో చూస్తే మన తెలంగాణకి ఎన్ని అవార్డులు వచ్చినా నీతి ఆయోగ్ని అడిగినా చెప్తారు. సో కాబట్టి తెలంగాణకి సంబంధించి నిర్మాణాత్మకమైన విమర్శలు చేసేవాళ్ళు ktr గారు కానీ బీఆర్ఎస్ పార్టీ పనితీరు గురించి కానీ మాట్లాడొచ్చు తప్ప ఒక వ్యక్తిగత నిందారోపణలు మానుకుని ktr గారు ఆయన మరింత ఆయురారోగ్యాలతో ఆయన వర్ధిల్లాలని కోరుకుందాం, అందరూ కూడా కోరుకోవాలి. అట్లాగే ఆయన నాయకత్వం తెలంగాణకి అవసరము. తెలంగాణ సమాజం కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ ఆయన మీద చాలా పెట్టుకున్నది. కాబట్టి ktr గారు మరొకసారి happy birthday and we want to see you as real people's person, class and mass కాంబినేషన్లా అందరూ కూడా చూడాలని మిమ్మల్ని అనుకుంటున్నా అన్నారు. Thank you.